సార్ నమస్తే సార్, నా పేరు భారతి సార్. మిమ్మల్ని చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
మీరేం చేస్తారమ్మా?
సార్, నేను వెలుగు డిపార్ట్మెంట్లో సీసీగా పనిచేస్తున్నాను.
సీసీగా పనిచేస్తాం. మీరేంటమ్మా, సంఘాలా? నువ్వు గ్రూప్ మెంబర్వా? ఎవరు మీ అధ్యక్షులు? ఎవరు మీ గ్రూప్ లీడర్? ఎవరు?
భారతి.
భారతి. ఎంతమంది మెంబర్లు ఉన్నారు?
450.
ఇది ఊరంతా కలిసి. మళ్ళా దాంట్లో సబ్ గ్రూపులు ఉంటాయి కదా, ఎన్ని గ్రూపులు ఉన్నాయి? 45 గ్రూపులు ఉన్నాయి. మీరేంటి, ఈ ఊరికి ఆర్గనైజ్ చేస్తారా? ఎట్లా, నీ హోదా ఏంటమ్మా? డిసిగ్నేషన్? నువ్వు కూడా మెంబర్వేనా?
సార్, పక్కన ఉంది సార్.
అక్కడ ఉంది.
అంటే మనకి ఇక్కడ P4 survey ఉంది కదా సార్, మనం చేసాం కదా, దాని గురించి మేమంతా మీరు ప్రవేశపెట్టిన పథకాల్లో ఇది చాలా ముఖ్యమైన పథకం సార్. ఎందుకంటే పేదవాళ్ళని గుర్తించి వాళ్ళ జీవన విధానం మెరుగుపరచడానికి, వాళ్ళకి సూచనలు సలహాలు ఇవ్వడానికి, ఒక మార్గదర్శిని ఎంపిక చేసి వాళ్ళకి అనుసంధానం చేసి వాళ్ళ అభివృద్ధి వైపు ప్రధానంగా అడుగులు వేయడానికి, అంటే పేదరికం అనేది పూర్తిగా నిర్మూలించాలన్నది మీ కల సార్, ఆశయం సార్. దానికి ఈ యాప్ లో మాకు చాలా ఉపయోగపడుతుంది సార్. దాని గురించి మేము ఇప్పుడు అందరం కూర్చొని ఈ పథకం మన సార్ పెట్టారు, దీనివల్ల మనకు ఎంతో లాభం ఉంది, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఈ ట్రైలరింగ్స్ అవన్నీ మీరు కొత్తగా ఇప్పుడు ట్రైలింగ్స్ ఇస్తున్నారు సార్. దాంట్లో ఈ అమ్మాయిని ఎంపిక చేశాం సార్. ఈ అమ్మాయి.
నమస్కారం.
పుష్పాంజలి, మా ఆయన పేరు శ్రీనివాసరావు. ఆయనకి ఒంట్లో హెల్త్ బాగోదు సార్. నాకు ఇద్దరు పిల్లలు, నా మీద నా కుటుంబం ఆధారపడి ఉంది. ఇంతలో మీరు ప్రవేశపెట్టిన మిషన్ ఇస్తామన్నారు సార్. దానికి అప్లికేషన్ పెట్టుకున్నాను. అది నాకు వచ్చి నేర్చుకొని ఒక చిన్న కొట్టు పెట్టుకొని నా కుటుంబాన్ని అభివృద్ధి.
నువ్వేం చదువుకున్నావమ్మా?
10th class sir.
10th class చేస్తావు. నువ్వమ్మా?
గేదెలు. నా పేరు మహాలక్ష్మి సార్. మా భర్త పేరు వెంకట్రావు. బాగాలేదు సార్, కాలు బోన్ క్యాన్సర్ వచ్చేసింది, బాగాలేదు, నడవలేదు. మా బాబు బీటెక్ చేశాడు సార్, ఏం జాబ్ రాలేదు. మా వృత్తి మేము చేసుకుంటున్నాం, గేదెను పెట్టుకొని పోషించుకోవాలి.
ఎన్ని గేదెలు ఉన్నాయమ్మా?
3 గేదెలు ఉంటే మొన్న కొంచెం నడుము బాగాలేక అమ్మేస్తే ఒక గేదెనే పెట్టుకొని సంవత్సరం.
అప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుందమ్మా?
ఇప్పుడు ఒక 20,000 దాకా వచ్చినాయి సార్.
అప్పట్లో. ఇప్పుడు?
ఇప్పుడు ఎంత కొంచెం అట్లా వస్తుంటే
ఒక 10,000 వస్తుంది.
అది పోషించుకుంటున్నాను సార్.
ఓకే, నాకు నువ్వమ్మా?
నా పేరు తిరుపతి సార్. రావులాట పక్కన చిన్న కొట్టు పెట్టుకున్నాను సార్. కొట్టు పెట్టుకొని బతుకుతాను. అబ్బాయి పెట్టుకున్నాడు అప్పుడు. ఆ అబ్బాయి సాక మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. నేను కొట్టులో నువ్వు అమ్ముకో అన్నాడు. ఆ అబ్బాయి పెట్టుకున్న కొట్టు నేను సాగించుకున్నాను సార్.
ఏమో, ఎంత వస్తుందమ్మా ఆదాయం?
ఎంత వారాలకు 100 రూపాయలు ఉంటుంది సార్. అంతకన్నా ఎక్కువేం రాదు.
వారానికి 100 రూపాయలు వస్తుంది.
ఏదన్నా.